ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించారు బీఆర్ఎస్ నేతలు. పాలేరు రిజర్వాయర్లో నీళ్లు లేక ఎండిపోతున్నాయని వెంటనే సాగర జలాలతో రిజర్వాయర్ నింపాలని ప్రభుత్వాన్ని కోరారు ఎంపీ Nama Nageswara Rao. పంటలు ఎండిపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మా కేసీఆర్ గారు మా ప్రభుత్వం ఉండంగా ఎప్పుడూ నిండు కొండలాగా ఉన్నటువంటి పాలేరు తాగునీరుకి సాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి పరిస్థితిని మరే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తాగునీరు ఇవ్వలేకపోతుంది, సాగునీరు ఇవ్వలేకపోతుంది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున వరి పంటల నష్టం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా అయితే దగ్గర దగ్గర పదిహేను లక్షల ఎకరాలు ఎండిపోయింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా అదే పరిస్థితి. సరే పోనీ కనీసం తాగునీరు కన్నా ఉన్నదా అంటే ఇవాళ పరిస్థితి ఏంటంటే తాగునీరు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మీరు తాగునీరు సాగునీరు, తాగునీరు ఇచ్చి ప్రజల్ని కాపాడండి, సాగునీరు ఇచ్చి రైతుల్ని కాపాడండి. మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాల సంగతి దేవుడెరుగు, కానీ కనీసం ఇప్పుడు తాగటానికి నీళ్ళు లేని పరిస్థితి మీరు తీసుకొచ్చారు.